తెలంగాణ వస్తుందో రాదో అనుకున్న రోజుల్లోనే ఉద్యమం చేసిన వాళ్ళం. తెలంగాణ రాష్ట్రం గురించే ఒక అధికారుల గజితాధికారుల సంఘాన్ని స్థాపించిన వ్యక్తిని, ఒక సంఘాన్నే స్థాపించిన వ్యక్తిని, సంఘం స్థాపించిన రోజే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భాగంగానే సంఘం పెట్టినామని చెప్పినటువంటి సకల జనుల సమ్మె మన్మోహన్ సింగ్ గారు ఉద్యోగులు సకల సంఘ సకల జనుల సమ్మె తెలంగాణ రాష్ట్రం గురించి చేసిండ్రా, ఇంత గ్రేట్ దేశంలోనే, ఎంతో ఈ భారతదేశంలోనే ఒక రాష్ట్రం గురించి సాక్రిఫైస్ చేసినటువంటి వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారంటే అది తెలంగాణ రాష్ట్రంలో అంటే చాలా గ్రేట్ అని చెప్పినటువంటిది ఆనాడు ప్రధానమంత్రే మెచ్చుకున్నటువంటి సంఘటన. కనుక ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను మేము కాపాడుకుంటూ ఉంటాం, ప్రభుత్వాలకు సలహాలు చెప్తూ ఉంటాం, సూచనలు ఇస్తూ ఉంటాం, అప్రమత్తం చేస్తూ ఉంటాం. పొరపాటు చేస్తే ఖచ్చితంగా దాన్ని సవరించడానికి కూడా మేము చేస్తూ ఉంటాం. ఏవన్నీ పేపర్లలో వచ్చే వార్తలు అంతే. మాట్లాడాను, ఇవాళనే మాట్లాడాను, పేపర్లు వచ్చింది ఏంది కృష్ణమోహన్ రెడ్డి గారు అన్న. ఏ ఏం లేదన్నా, ఇట్లా అందరు ఒకటి అంటున్నారు, ఏం లేదు. ఒక పని మీద నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా, నేను జూపల్లి గారి దగ్గరికి ఒక విషయం మీద పోయినా, పోతే అది ఎట్లా అంటున్నారు, వాళ్ళే ఎట్లా అంటున్నారు, అట్లేం లేదన్నా అని అన్నాడు. మరి.